నగరంలోని ఫిలిం ఫెడరేషన్ కార్యాలయం వద్ద సినీ కార్మికులు ఆందోళన చేశారు. ఆందోళనలో పాల్గొన్న ట్వంటీ ఫోర్ యూనియన్ల కార్మికులు వేతనాలు పెంచాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ రోజు చర్చలు ఫలించకపోతే చిత్రీకరణలు పూర్తిగా నిలిపివేస్తామని ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ స్పష్టం చేశారు. నిర్మాత విశ్వప్రసాద్ నోటీసు ఎందుకు పంపారో తెలియదని, నేరుగా పంపే అధికారం లేనందున ఫిలిం ఛాంబర్కు నోటీసులు పంపిస్తామని అన్నారు. ఛాంబర్ నిర్ణయం మేరకే తుది కార్యాచరణ ఉంటుందని ఫెడరేషన్ నేతలు స్పష్టం చేశారు. ఇక సినీ కార్మికుల ధర్నాపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
పెంచాలని చెప్పి కూడా వారం రోజులుగా కూడా సమ్మె జరుగుతోంది. దీనికి సంబంధించి కొంతమంది సినీ కార్మికులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ సార్ చెప్పండి, ఈ మీకు వారం రోజులైనా కూడా మీ సమస్య పరిష్కారం కాకపోవడం, అదేవిధంగా ఇటు ప్రొడ్యూసర్లు మీపై కొంతమంది కేసులు కూడా పెడతా ఉన్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళ విజ్ఞప్తికి వదిలేయాలి సార్. ఇది వాళ్ళు పెద్దలు, మేము పురుగు వంటి వాళ్ళము. ఏదో పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం అని మా మీద వేసుకుంటున్నారు. హీరోలు ఏమైనా దిగి వచ్చి ఒక పది కోట్లు ఇరవై కోట్లు తగ్గిస్తే దాన్ని వాళ్ళు ఏదన్నా క్యాచ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారేమో. అది వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు చూసుకోవాలా. మేము డైలీ వేరండి, పొద్దున్న వెళ్తే కానీ మాకు పూట గడవదు. మేము పెద్దల మీద ఎక్కువసేపు మాట్లాడకూడదు, మాట్లాడినంతసేపు మాట్లాడాం కానీ వాళ్ళు కోపం రావచ్చు. అయితే వాళ్ళు అంటున్నారు మా డైలీ వేతనం మాకు ఇస్తే మాకు ఎటువంటి గొడవ ఉండదు. ఆ డైలీ వేతనం ఇవ్వకుండా మాకు ముప్పై మూడు పర్సెంట్ పెరగాలి. గతంలో ముప్పై మూడు పర్సెంట్ కాస్త ముప్పై పర్సెంట్ చేశారు. ముప్పై పర్సెంట్ కాస్త టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అని సంవత్సరానికి ఒకసారి లాగా వాళ్ళే విభజించి వాళ్ళే అగ్రిమెంట్లు ఇచ్చారు. ఇప్పుడు మేము అగ్రిమెంట్లు ఇవ్వలేదు అంటున్నారు. మా ఫెడరేషన్లో కుప్పలు కుప్పలు ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన లెటర్స్, మీరు అట్లా పని చేయాలి ఇట్లా పని చేయాలని. వాటన్నిటికీ కష్టం అన్నిటికీ మేమంతా కూడా ఒప్పుకొని పని చేస్తున్నాం. వాళ్ళు ఆరు గంట ఆరు నుంచి ఆరు గంటలు అని వాళ్ళు వేతనం అని చెప్తే మేము దానికి కట్టుబడే పని చేస్తున్నాం. వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అని మాతో చెప్పారు. కానీ మాతోటి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటున్నారు. ప్రపంచంలో ఏ కార్మికునికి కూడా ఇన్ని గంటలు పనితనం ఉండదు. ఒక ఎనిమిది గంటలు ఉంటుంది, ఒకవేళ పని జరగకపోతే ఒక గంట అటు ఇటు ఉంటుంది, అది ముగింపులోకి రావాలి కాబట్టి. కానీ మా దగ్గర పదహారు నుంచి పద్దెనిమిది గంటలు శ్రమ దోపిడీ చేస్తున్నారు. అయినా సరే మేము ఎప్పుడు కూడా దాని గురించి మాట్లాడలేదు. దాని గురించి ఫైటింగ్ చేయాల్సి వస్తే ఈ గవర్నమెంట్ వారు మాకు సహకరిస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మాకు కానీ సహకరిస్తే ఇది ఎనిమిది గంటలు చేయొచ్చు.
ఎందుకంటే కార్మికుల పక్షంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని మేము భావిస్తున్నాం, మాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాం. మంత్రి గారు మాకు సపోర్ట్గా మాట్లాడారు. కార్మికులు వాళ్ళకి పెంచాలి, బతకడం కష్టమవుతుంది అని అన్నారు. నిజమేండి, మంత్రి గారి దృష్టికి పోయిన సంగతి మంచిదే. మా కార్మికులు ఎంతోమంది రైలుకి ఎదురు వెళ్ళిపోయి చనిపోయారు, కుటుంబాలను పోషించుకోలేక ఎంతోమంది ఊరేసుకొని చనిపోయారు, మా పురుగుల మందు అని తాగి ఈ మధ్యలో చనిపోయారు సార్. ఎవరు కూడా కాపాడలేని పరిస్థితి. లొకేషన్లో అర్ధరాత్రులు పాములు కొరికినా, తేళ్లు కుట్టినా, ఏదైనా జరగరాని జరిగినా, విష జ్వరాలు వచ్చినా ఏ ప్రొడ్యూసర్ కూడా మా కొరకు హాస్పిటల్ కట్టలేదండి. మాకు మేమే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఒక క్లినిక్ పెట్టుకొని గవర్నమెంట్ని ఒక డాక్టర్ని అడిగి వాళ్ళ ద్వారా ఒక క్లినిక్ మెయింటైన్ చేసుకున్నాం సార్. వీళ్ళు తప్ప మాకు ఎవరు కూడా సాయం చేయరు సార్. వాళ్ళు అంటున్నారు ఒక్కొక్క యూనియన్కి డొనేషన్ కిందగా ఐదారు లక్షలు తీసుకుంటున్నారు అంటున్నారు. ఐదారు లక్షలు డొనేషన్ కాదు సార్, అది మా సెక్యూరిటీ. అదే కానీ సెక్యూరిటీ లేకపోతే ఇంతమంది వేల మంది కార్మికులకు ఈ లీడర్లు కానీ కంట్రోల్ చేయకపోతే లాండ్ ఆర్డర్స్ విశ్వాసం వస్తుంది సార్. ఎందుకంటే ఆటో వాళ్ళు ఇప్పుడు ఎక్కి దిగిన వెంటనే డబ్బులు అడుగుతారు. మేము కూడా అలాంటి వాళ్ళమే, అలాంటి కార్మికులకు మేము కూడా మాకు మేము పనిచేసి మేము దిగిన వెంటనే మాకు డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు డబ్బులు ఇవ్వకపోయినా విశ్వప్రసాద్ గారు లాంటి కంపెనీలో బకాయిలు ఉన్నా, విశ్వప్రసాద్ లాంటి కంపెనీలో ఎన్నో చెక్కులు బౌన్స్ అయినా మేము వాళ్ళని తిరిగి వాళ్ళ మీద కేసులు వేయలేదు, వాళ్ళకి లీగల్ నోటీస్ పంపించలేదు. మాకు పంపించలేకనా మా యూనియన్లోకి వచ్చి కన్నా మీరు చూడండి, కట్టలు కట్టలు ఉంటాయి చెక్ బౌన్స్లు, ఒక్కొక్క యూనియన్లో కట్టలు ఉంటాయి సార్. ఏ ప్రొడ్యూసర్ మీద కూడా మేము కేసు వేయట్లేదు, ఏ ప్రొడ్యూసర్ని కూడా మేము ఇబ్బంది పెట్టట్లేదు, ఏ ప్రొడ్యూసర్ కూడా మేము లీగల్ నోటు లీగల్ నోటీసు పంపించట్లేదు. వాళ్ళు మా మీద పంపిస్తున్నారు.
సార్ సార్ ఒకటి చెప్పండి, ఇప్పుడు ఒకటి చెప్పండి, ఇప్పుడు వాళ్ళేమంటున్నారు ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్ల పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి, సినీ కార్మికులు కూడా ఒకేసారి పెంచడం సాధ్యపడదు.
ఎందుకని?
ఇరవై శాతం ఏవైతే రెండు వేల లోపు ఉన్న వారికి కూడా ఒక రకంగా, వెయ్యి రూపాయల లోపు ఉన్న వారికి కూడా ఒక రకంగా పెంచుతామని చెప్తా ఉన్నాం కదా. సో సినీ కార్మికులు మరి ఈ విషయంలో ఏం చేయబోతా ఉన్నారు? సో ఇది మీకు అంగీకారమేనా?
అంగీకారం కాదు సార్, ఇది మా శ్రమ దోపిడీ కాదు, మా మా రక్త దోపిడీ, మా రక్త దోపిడీ సార్ ఇది. వాళ్ళు ప్రొడ్యూసర్లు ప్రపంచానికి తెలుసు, జూదం ఆడుతున్నారు. జూదం లాంటిది ప్రొడ్యూసర్ అనేది. ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు తొమ్మిది కోట్లు వచ్చినప్పుడు ఎవరికి ఇవ్వరు. వంద కోట్లు ఖర్చు పెట్టినప్పుడు వందల కోట్లు వస్తాయి, వేల కోట్లు వచ్చాయి, అప్పుడు ఎవరు ఇవ్వరు. పాన్ ఇండియా సినిమా లెవెల్లో కోట్లు వేల కోట్లు సంపాదించారు. ఆ ఏ వర్కర్కి ఇచ్చారా? ఇదే వర్కర్కి ఫైవ్ పర్సెంటేజ్ ఖర్చు అవుతుంది. వంద కోట్ల సినిమా తీస్తే ఐదు కోట్లే ఖర్చు అవుతుంది. ఎక్కువ ఏమైనా ఇస్తారా? ఎక్కువ ఇయ్యరు. అలాగే వాళ్ళు అంటున్నారు ప్రొడ్యూసర్ కౌన్సిలర్లో మేము నిర్ణయం తీసుకున్నాం అంటున్నారు. మా యూనియన్లు మాత్రం ఈ నిర్ణయాలు తీసుకోకూడదు, యూనియన్లు మాత్రం ఉండకూడదు. ఇది ఒక మాఫియా. ఈ ఇరవై నాలుగు యూనియన్లు ఉన్నాయి కాబట్టి ఇంతమందిని లేబర్ని కట్టడి చేస్తున్నారు. వాళ్ళు కాన కట్టడి చేయకపోతే ల్యాండ్ ఆర్డర్స్ ఇస్తొస్తాయి, గొడవలు జరుగుతాయి. వాళ్ళు తట్టుకుంటారా? ఒక చెక్ బౌన్స్ అయితేనే మనం తట్టుకోలేక కేసులు వేస్తాం. మా యూనియన్లు వేయలేదే మీ మీద చెక్కులు బౌన్సులు. మేము ఎన్నిసార్లు అడిగి సరినా మా లీడర్లు మమ్మల్ని మమ్మల్ని అణుకు తొక్కి, లేదంటే మమ్మల్ని మగ్గు పెట్టి, లేదంటే మాకు నచ్చ చెప్పి మమ్మల్ని ఏదో కంట్రోల్ చేస్తున్నారు తప్ప ప్రొడ్యూసర్ల మీద దాడి చేయట్లేదండి. ప్రొడ్యూసర్లు ఉండాలి, ప్రొడ్యూసర్లు ఉండాలి. వాళ్ళు ఒక సినిమా తీసినా రెండో సినిమా తీసినా ప్రొడ్యూసర్ ప్రొడ్యూసరే.
వాళ్ళు వాళ్ళ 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 కౌన్సిలర్ల వాళ్ళ లీడర్షిప్లో ఉన్న వాళ్ళు సినిమా తీయకపోయినా ప్రొడ్యూసర్లు ప్రొడ్యూసర్లు అని చెప్పుకొస్తారు. మాకు మమ్మల్ని కంట్రోల్ చేస్తారు మా యూనియన్ లీడర్లు. వీళ్ళు కానీ లేకపోతే డెబ్బై మంది ఈ లీడర్లు కానీ లేకపోతే డెబ్బై రెండు మంది లీడర్లు లేకపోతే ముప్పై వేల మంది కార్మికులు ఉండరు, ఆందోళనలో పడిపోతారు, కొట్లాడుకుంటాం. ఆటో డ్రైవర్లకు రూపాయి ఇవ్వకపోతేనే ఏదో గొడవ జరుగుతుంది. కానీ మేము నెలలు, షెడ్యూల్స్, సంవత్సరాలు, దిల్ రాజు గారు రెండు మూడు సంవత్సరాలు బకాయిలు ఉన్నాయి, గేమ్ చేంజర్ డబ్బులు ఉన్నాయి, తమ్ముడు డబ్బులు ఉన్నాయి, ఈ నెలకి వెళ్ళి చెక్కులు బౌన్సులు అనేవి ఉన్నాయి. ఇవన్నీ ఈ నెలకి వెళ్ళి మీరు చెక్కు బౌన్సులు చూసుకోనండి, అవన్నీ కేసు పెడతాము, అవన్నీ గంటకి ఎదుర్కొంటారా? వద్దు సార్, వ్యక్తిగతంగా వద్దు, చాలా విషయాలు ఉన్నాయి
సార్. ఒక్కటి చెప్పండి సార్, ఇంకా కొంతమంది అంటున్నారు ప్రొడ్యూసర్లు కలుపు కాలితే వాళ్ళే వస్తారు మళ్ళీ మా దగ్గరికి పనికి అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం టీవీలో. సో దీన్ని ఎట్లా చూస్తారు కార్మికులుగా?
సార్. ఎంటర్టైన్మెంట్ అనేది ప్రజలకి కావాలి సార్. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఇస్తారో లేదో, వాళ్ళ దగ్గర కిల్స్ ఉన్నాయో లేదో మాకు తెలియదు. కిల్స్ ఎవరి దగ్గర ఉండాలి? ప్రొడ్యూసర్ దగ్గర ఉండాలి. ఒక కిల్స్తో ఇంటర్ అవ్వాలి, ఒక కిల్స్తో రావాలి. వాళ్ళు రాలేక ఏదంటారు చూడు, మా దగ్గర లేవంటారు.
మీ దగ్గర లేవంటారు స్కిల్స్?
మా దగ్గర లేందే బాహుబలి తీసామా, బాహుబలి టూ తీసామా, అంత ముందుకు ఎన్ని సినిమాలు తీయలేదు సార్. సంవత్సరానికి వాళ్ళే చెప్తున్నారు రికార్డు రెండు వందల యాభై సినిమాలు సినిమాలు నిర్మిస్తున్నామని వాళ్ళే చెప్తున్నారు. సక్సెస్ రేటు రావట్లేదని వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ దగ్గర సక్సెస్ లేకపోతే వర్కర్ ఏం చేస్తారు సార్? ఆటోలో ఎక్కిపోతుంటే ఒక ఆయన బహుమంతుడు, ఒక ఒక మహానుభావుడు ఎక్కిపోతుంటాడు. ఆయన ఎందుకు పనిపోతున్నాడు? ఆటో డ్రైవర్కి ఏం తెలుస్తుంది? ఆయన సక్సెస్ అవుతాడో రావడం ఆయనకేం తెలుస్తుంది? ఆయన ఆయన తలంచిన కార్యం ఏందో ఆయనకే, డ్రైవర్కి ఏం తెలుస్తుంది సార్? వర్కర్కి ఏం తెలుస్తుంది? వాడు ఏం తలంచుతున్నాడో, ఆయన ఏం నిర్మిస్తున్నాడో ఎవరికేం తెలుస్తుంది? వేస్టేజ్ ఫస్ట్ కంట్రోల్ చేసుకోమనండి. ఇప్పుడు ఇదే సుప్రసాద్ గారు అంటున్నారు మాకు చాలా లాస్ అవుతున్నారు అంటున్నారు కదా.
సో మీ ఇంకొకటి
వర్కర్స్ లేకపోతే నీకు హ్యాపీ అని నువ్వేగా చెప్పావు, నువ్వేగా చెప్పావు. వర్కర్స్ లేకపోతే రోజు కోటిన్నర రూపాయలు లాస్ అవుతుందని నువ్వే లీగల్ నోటీస్ పంపిస్తున్నావు. రాజాసాబు ఎందుకు రీషూటింగ్ చేసావు? ఎన్ని వేల కోట్లు అవుతుంది? నీ చేతిలో పని పెట్టుకొని నువ్వు చక్కగా చేసుకోకపోతే వర్కర్ మీద పడితే ఏం చేస్తుంది సార్? కెమెరా డిపార్ట్మెంట్ కెమెరా పెడుతుంది, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ కాస్ట్యూమ్ వేస్తుంది, మేకప్ వాడు మేకప్ వేస్తాడు, హీరో నటిస్తాడు. దాన్ని ఎలా చేసుకోవాలి? ఎవరిది ఇది? డబ్బులు పెట్టే వాళ్ళు సార్. మీరు డబ్బులు పెడుతున్నారు, ఇల్లు ఎలా కట్టించుకోవాలి మీకు తెలీదా? మీకు ఏ ఏ కళ ఉందో, ఏ స్పీడ్ ఉందో, ఏ హృదయ వాంఛ ఉందో మీకు తెలియదు సార్. మీ మీ హృదయానికి ఇష్టంగా ఇల్లు కట్టించుకుంటారు, మీరు నిర్మాణం చేసుకోండి షూటింగ్లు, అంతే తప్ప మా మీద పడితే ఏముంది సార్?
పెద్ద హీరోలు ఏమంటున్నారు సార్? చిరంజీవి లాంటి వారం కూడా కొంతమంది యూనియన్ నాయకులు కలవడం జరిగింది. సో వాళ్ళు ఏమంటున్నారు మీ సమస్యల పట్ల?
వాళ్ళు ఇంకా ఏకదాటి పైకి వచ్చి మాకు సాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. ఇంకా వాళ్ళు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. హీరోలే మాకు సహకరిస్తారు. ప్రొడ్యూసర్లకి ఇప్పుడు ఆధారం హీరోలే సార్.
ప్రొడ్యూసర్లకు ఆధారం హీరోలు ఉన్నారు కాబట్టి హీరోలకు ఎంతైనా ఇస్తారు. మేము వాళ్ళ గురించి మాట్లాడం, వాళ్ళు ఎంత ఇచ్చుకోవచ్చు వాళ్ళ ఇష్టం. కానీ పిచ్చుకల పైన బ్రహ్మాస్త్రాలని కూలివారి పైన వాళ్ళ వాళ్ళ అస్త్రాలు ఉపయోగిస్తున్నారు ప్రొడ్యూసర్లు. ఇప్పుడు హీరోలు కూడా అదే మమ్మల్ని ఎర్రవేస్తున్నారు. వంద కోట్లు తీసుకునే హీరో ఏమైనా తగ్గించి ఒక ఐదు కోట్లు తగ్గిస్తే వాళ్ళకి మిగులుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది అది వాళ్ళ వాళ్ళ పెద్దల నిర్ణయం సార్, మేమేం దాన్ని మాట్లాడకూడదు. వాళ్ళు ఏమైనా తగ్గిస్తే తగ్గియని మంచిదే, మా ప్రొడ్యూసర్లకు మంచిది, మా వర్కర్స్కి మంచిది. ఇక్కడ హీరోలు ఎవరు కూడా ఎవరు కూడా కదట్లేదు, మెదట్లేదు, ఎవరు ముందుకు రావట్లేదు. pawankalyan గారు రావట్లేదు, చిరంజీవి గారు రావట్లేదు, బాలకృష్ణ గారు రావట్లేదు, నాగార్జున గారు రావట్లేదు. అగ్ర హీరోలమని అన్నీ చెప్పుకున్న స్టార్లన్నీ ఏమైపోయినాయో, ఏ స్టార్ వెలగట్లేదు ఇక్కడ. మామేమో ఆరిపోతున్నాయి దీపాలు, దీపాలు ఆరిపోతున్నాయి బాబు, మాకు నూనె పోయాను అంటేనేమో ఎవరు నూనె పోయారు. వాళ్ళకేమో అన్ని కడగాల, అన్ని తూడ్చాలా, బట్టలు మేమేయాలా, ఇంటికి తీసుకెళ్ళాలా, బెడ్లు మేమేయాలా, అన్నీ మేమే సార్. ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లే హీరోలకు, ప్రొడ్యూసర్లకు అందరికి పనులు చేసేది. వాళ్ళు వాళ్ళ గొడవలు పెట్టుకొని కార్మికుల మీద పడితే మేమే సమాధానం చెప్తాం సార్.
అండ్ ఫైనల్గా చెప్పండి సార్, ప్రభుత్వం మీ సమస్యను పరిష్కరిస్తుందని మీకు నమ్మకం ఉందా?
Hundred percent Revanth government, Revanth Reddy గారి గవర్నమెంటు సహకరిస్తుంది అనుకున్నాం. ఏ గవర్నమెంట్ అయినా సరే వర్కర్ పక్షంగానే ఉంటుంది. ఆల్రెడీ మినిస్టర్ గారు ఒక మాట చెప్పారు, కార్మికులకు పెంచాలి న్యాయమే అని అన్నారు. మినిస్టర్లకు న్యాయం అనిపించింది, వీళ్ళకి అన్యాయం అనిపించింది. మినిస్టర్లకు న్యాయం అనిపిస్తే వీళ్ళకి ఎట్లా అన్యాయం అనిపిస్తుందో మాకు తెలియదు. మళ్ళీ గవర్నమెంట్కి మాకు సహకరిస్తుంది, గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది. గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతే అది మాకే మేలు అనుకుంటున్నాము. అది ఎదురు చూస్తాం సార్. ఎన్ని రోజులైనా సరే మేము అడిగింది మా గుంతమ్మ కోరికలు కాదు, మా డిమాండ్స్ కూడా కాదు, మా హక్కు. అది మా హక్కు. సంవత్సరానికి పది చొప్పున మూడు సంవత్సరాలకు ముప్పై పర్సెంట్ పెంచుతామనే హక్కు మా హక్కు కాబట్టి మేము అడుగుతున్నాం. అంతే సార్.